ఏమైందిరా అలా ఉన్నావు? ఒంటరిగా ఒక్కడవే కూర్చుని ఉన్నావు.
ఏం చెప్పమంటావు అన్నయ్య, చేసే ప్రతి పనిలో నష్టమే, ఏది సక్సెస్ఫుల్ అవటం లేదు. ఆఖరికి తల్లిదండ్రుల దగ్గర కూడా చేతకాని వాడిని అయిపోయా. చివరికి నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా? నేను ఒక అన్సక్సెస్ఫుల్ పర్సన్ కాబట్టి.
చూడరా తమ్ముడు, ఓ మహాకవి ఏమన్నాడో తెలుసా? కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అది చేతకాకపోయిందనుకో పాక్కుంటూ పో. అంతేకాని నువ్వు unsuccessful man అని కదలకుండా ఒకే చోటు ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, స్నేహితుడు మోసం చేశాడని, ప్రేమించిన అమ్మాయి వదిలి వెళ్ళిపోయిందని అలా ఉండిపోతే ఎలా? దేహానికే తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి పడుతూనే ఉంటాయి. నీ తలరాత ఇంతే అనుకునేవాళ్ళు నీ ముందు తల వంచుకునేలా చేసే సత్తా నీలో ఉన్నప్పుడు నీ కాస్త కష్టానికే తల వంచితే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగకూడదు. విజయం నీ సొంతమయ్యేంత వరకు పరిగెడుతూనే ఉండు, ఆక్కు. ప్రతి మనిషికి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆ సమస్యల్ని దాటి వెళ్ళినప్పుడే విజయం మన సొంతం అవుతుంది.